బాలు అయితే సీరియస్గా బయటకు వెళ్తుంటే ఆగండి అని మీనా ఆపుతూ ఉంటుంది. ఇక ఒగ్గు అని చెప్పేసి బాలు అయితే సీరియస్గా బయటకు వెళ్తూ ఉంటాడు. ఏమైందిరా, ఎందుకంత సీరియస్గా బయటకు వెళ్తున్నావు అని ప్రభావతి అడిగేసరికి మౌనికని కలవడానికి వెళ్తానంటున్నారు అత్తయ్య అని అయితే అంటూ ఉంటుంది మీనా. మౌనికని ఎందుకురా కలవడానికి అని సత్యం అడిగేసరికి మౌని జాబ్ చేయడం మానేసిందంట నాన్న అని అంటూ ఉంటాడు బాలు. ఆ మాటలకి ప్రభావతి షాక్ అవుతూ ఉంటుంది. షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే అయినా పెళ్లిలో చేసిన రచ్చ చాలదనా మళ్ళీ అక్కడికి వెళ్తున్నావు అని అంటూ ఉంటుంది. ఇక బాలు అయితే నేను వెళ్తాను అని చెప్పేసి మొండిగా అయితే మాట్లాడుతూ ఉంటాడు. అదే టైంలో మౌనిక కారుతో అక్కడికి వస్తూ ఉంటుంది. ఇక బాలు అయితే దిగుతూ సీరియస్గా వెళ్ళేసరికి మౌని కారులో దిగడం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది ప్రభావతి. మౌనిక చాలా రోజులకు వచ్చావని చెప్పి చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆనందిస్తూ ఉంటుంది ప్రభావతి. ఇక బాలు అయితే నువ్వు జాబ్ ఎందుకు మానేసావు అని అయితే అడుగుతూ ఉంటాడు మౌనికని. ఇక మౌనిక ఏం సమాధానం చెప్పక అలా చూస్తూ ఉంటుంది. ప్రభావతి అయితే అలా చూస్తూ ఉంటుంది మౌనిక వైపు. ఇక మీనా వాళ్ళందరూ అయితే అలా చూసేసరికి శృతి అయితే ఆ మూర్ఖుడు నిన్ను ఎలా చూసుకుంటున్నాడు, బాగానే చూసుకుంటున్నాడా అని, వాడు సైకోలా ప్రవర్తించడం లేదా అని శృతి అడిగేసరికి మౌనిక అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే ఏంటి ఇది ఎలా మాట్లాడుతుంది అనేది అనుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు పెళ్లి తర్వాత జాబ్ చేసుకోమని చెప్పారు కదా, నువ్వు జాబ్ మానేయడం ఏంటి అని సత్యం అడిగేసరికి మౌనిక ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటుంది. బాలు కూడా మౌనిక ఏం సమాధానం చెప్తుందా అని అయితే అలా చూస్తూ ఉంటాడు మౌనిక వైపు. ఇక మౌనిక అయితే ఏం సమాధానం చెప్పకుండా మాట దాటేస్తూ ఉంటుంది.